నమస్కారం మిత్రులారా, ఈరోజు నేను మీతో ఈ వీడియోలో మాట్లాడాలనుకుంటున్న విషయం ఏమిటంటే, మీ జీవితాన్ని, మీ ఆలోచన విధానాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఈరోజు నేను చెప్పబోయే ఈ విషయాలన్నీ కూడా మీరు జాగ్రత్తగా వినండి. అది ఏమిటంటే, మీ పేరు ప్రపంచవ్యాప్తంగా గుర్తించబడబోతుంది. ఎస్ my dear friends, మీ పేరు ప్రపంచవ్యాప్తంగా గుర్తించబడబోతుంది, వినబోతుంది, వినబడబోతుంది. ఓకే, మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే ఈ ఛానల్ని, ఈ వీడియోని మీరు మొదటిసారిగా చూస్తున్నారా ఈ ఛానల్లో? అయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా మీరు ఈ మాట వినగానే ఆశ్చర్యపోవచ్చు. మీరు ఆశ్చర్యపోవచ్చు, నాకా, నా ప్రపంచవ్యాప్తంగానా అని. అవును, మీకే మీకే చెప్తున్నాను, మీకే. మీరు ఆశ్చర్యపోయినా పర్వాలేదు, కానీ మీకే చెప్తున్నాను. ఓకే, ఎందుకంటే మీలో ప్రతి ఒక్కరిలో అపారమైన శక్తి ఉంది, అంతులోని అంతులేని సృజనాత్మక ఉంది, సాధించాలనే తపన ఉంది. మీరు దాన్ని ఎంతవరకు గుర్తించారు అన్నది ముఖ్యం my dear friends. మీరు దాన్ని ఎంతవరకు గుర్తించారు అన్నది ముఖ్యం. మీ లోపలి పిలుపును వినండి. మనందరం మనమందరం కూడా పుట్టుకతోనే ఒక ప్రత్యేకమైన లక్ష్యంతో వస్తాం. ఏదో ఒక రంగంలో మనం అద్భుతాలు సృష్టించగలం. కానీ సమాజము, పరిస్థితులు, భయాలు మనల్ని తరచుగా వెనక్కి లాగుతాయి. నీ వల్ల కాదు, ఇది కష్టం, నువ్వంత గొప్పవాడివి కాదు, ఇలాంటి మాటలు వినడం సర్వసాధారణం. కానీ ఈరోజు మీరు ఆ మాటలన్నీ చెరిపేయండి. ఎస్, ఆ మాటలన్నీ చెరిపేయండి. మీరు మీ లోపలి పిలుపుని వినండి. మీ పని మిమ్మల్ని ఉత్సాహపరుస్తుంది. దేని గురించి మీరు గంటల తరబడి ఆలోచించినా అలసిపోరు. ఏ విషయంలో మీరు సహజంగానే నైపుణ్యాన్ని కలిగి ఉన్నారు? మీరు సహజంగానే నైపుణ్యాన్ని కలిగి ఉన్నారు. అదే మీ నిజమైన మార్గం. మీ పేరు ప్రపంచవ్యాప్తంగా గుర్తించబడాలంటే మీరు మీ ప్రత్యేకతను గుర్తించాలి my dear friends. Yes, మీ పేరు ప్రపంచవ్యాప్తంగా గుర్తించబడాలంటే మీరు మీ ప్రత్యేకతను గుర్తించాలి. రెండు చేతులున్నాయి, రెండు కళ్ళున్నాయి, ఒక మెదడు ఉంది, ఇవన్నీ ప్రతి ఒక్కరికి ఉన్నాయి. కానీ మీరు వీటిని ఎలా ఉపయోగిస్తున్నారు అన్నదే ఇక్కడ ముఖ్యం. మిమ్మల్ని ప్రత్యేకంగా నిలబెడుతుంది my dear friends. ఇక్కడ ముఖ్యం కూడా మీ ఆలోచన, మీ సృజనాత్మకత, మీ నిబద్ధత, ఇవే మీ గుర్తింపుకు పునాదులు పునాదులు my dear friends. Okay, ఇవే మీ గుర్తింపుకు పునాదులు. మీ యొక్క కలను పెంచండి, లక్ష్యాన్ని నిర్దేశించుకోండి. కేవలం కలలు కనడం సరిపోదు. ఆ కలలను పగటి కలలుగా కాకుండా ఒక స్పష్టమైన లక్ష్యంగా మార్చుకోవాలి. మీ పేరు ప్రపంచవ్యాప్తంగా గుర్తించబడాలంటే మీరు ఏమి సాధించాలనుకుంటున్నారు? ఆ విజయం ఎలా ఉండబోతుంది? స్పష్టంగా ఊహించుకోండి. ఒక రచయిత అయితే తన పుస్తకాలు ప్రపంచ భాషల్లోకి అనువాదం అవుతున్నట్లు, ఒక శాస్త్రవేత్త అయితే తన ఆవిష్కరణ మానవాళికి ఉపయోగపడుతున్నట్లు, ఒక వ్యాపారవేత్త అయితే తన సంస్థ ప్రపంచవ్యాప్తంగా సేవలు అందిస్తున్నట్లు, ఇలా మీ విజయాన్ని స్పష్టంగా చూడండి. లక్ష్యాన్ని నిర్దేశించుకున్నాక దాన్ని చేరుకోవడానికి ఒక ప్రణాళిక వేసుకోవాలి.
పెద్ద లక్ష్యాన్ని చిన్న చిన్న భాగాలుగా విభజించుకోండి. ప్రతి అడుగు వేసినప్పుడు మీ లక్ష్యం వైపు ఒక అడుగు ముందుకు వేశారని గుర్తుంచుకోండి. ప్రతి విజయాన్ని సెలబ్రేట్ చేసుకోండి. అది మీకు మరింత శక్తినిస్తుంది my dear friends. గుర్తుంచుకోండి, రోమ్ నగరం ఒక్క రోజులో నిర్మించబడలేదు my dear friends. Rome నగరం అనేది ఒక రోజులో నిర్మించబడలేదు. అలాగే మీ గొప్పతనం ఒక్క రోజులో ప్రపంచానికి తెలియదు. నిరంతర కృషి, అంకిత భావం, మీ ఓపిక, పట్టుదల అడ్డంకులను అధిగమించి ముందుకు వెళ్తారు my dear friends. Yes, మీ అడ్డంకులను అధిగమించండి. ఇలాంటి ఓపికతో ఉన్నప్పుడు మీకు చాలా అడ్డంకులు వస్తూ ఉంటాయి, నెగటివ్ మాటలు వినిపిస్తూ ఉంటాయి. ఎంత ఏమైనా కూడా ఆ అడ్డంకులను అమ అధిగమించండి. పట్టుదలతో ముందుకు వెళ్ళండి, పట్టుదలతో ఉండండి. ఎస్ my dear friends, మీరు మీ లక్ష్యం వైపు సాగుతున్నప్పుడు అడ్డంకులు రావడం సహజం. వైఫల్యాలు ఎదురవుతాయి, నిరాశ కలుగుతుంది, ప్రజలు మిమ్మల్ని నిరుత్సాహపరచడానికి ప్రయత్నిస్తారు. కానీ అప్పుడే మీలోని నిజమైన శక్తి బయటపడుతుంది my dear friends. మీరు వెనుకడుగు వేస్తారా లేక వాటిని దాటుకొని ముందుకు వెళ్తారా? ప్రపంచంలో గొప్పగా గుర్తించబడిన ప్రతి వ్యక్తి జీవితంలో ఎన్నో అడ్డంకులు, వైఫల్యాలు ఉన్నాయి. స్టీవ్ జాబ్స్ తన సొంత కంపెనీ నుండి తొలగించబడ్డాడు, కానీ అతను తిరిగి వచ్చి ప్రపంచాన్ని మార్చాడు. జేకే రౌలింగ్ హ్యారీ పాటర్ పుస్తకాన్ని ప్రచురించడానికి ఎన్నో తిరస్కరణలు ఎదుర్కొంది. అబ్రహం లింకన్ తన జీవితంలో అనేక సార్లు ఓడిపోయినా చివరికి అమెరికా అధ్యక్షుడు అయ్యాడు. వారి పేర్లు ప్రపంచవ్యాప్తంగా గుర్తించబడ్డాయి, ఎందుకంటే వారు వైఫల్యాలను పాఠాలుగా మార్చుకున్నారు, అడ్డంకులను అవకాశాలుగా మార్చుకున్నారు. My dear friends, పట్టుదల అనేది మీ విజయం యొక్క రహస్యం. ఒక తలుపు మూసుకుపోయినప్పుడు పది తలుపులు తట్టండి. ఒక మార్గం మూసుకుపోయినప్పుడు వంద కొత్త మార్గాలు వెతకండి. ఒక లక్ష్యం, మీ యొక్క లక్ష్యం పట్ల మీకు నిబద్ధత అద్భుతాలు సృష్టిస్తుంది. గుర్తుపెట్టుకోండి my dear friends, మీ యొక్క లక్ష్యం పట్ల మీకు ఉన్న నిబద్ధత అద్భుతాలు సృష్టిస్తుంది. ప్రజలు మిమ్మల్ని ఎగతాళి చేసినా, నిరుత్సాహపరిచినా మీ నమ్మకాన్ని కోల్పోవద్దు. ఎందుకంటే మీ పేరు ప్రపంచవ్యాప్తంగా గుర్తించబడే రోజు వారికి తెలుస్తుంది మీరు ఎందుకు అంత పట్టుదలతో ఉన్నారో అని. ఓకే my dear friends, ఇవన్నీ కూడా సాధించాలి, మీ పేరు ప్రపంచవ్యాప్తంగా వినపడాలి అంటే మీరు లర్నింగ్, మీరు నేర్చుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ my dear friend. నేర్చుకోండి, అనుకూలంగా మారండి, ప్రభావితం చేయండి. ప్రపంచం నిరంతరం మారుతుంది my dear, గుర్తుపెట్టుకోండి, ప్రపంచం నిరంతరం మారుతుంది. మీరు ప్రపంచవ్యాప్తంగా గుర్తించబడాలంటే మీరు కూడా నిరంతరం నేర్చుకుంటూ అనుకూలంగా మారుతూ ఉండాలి. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి. మీ రంగంలో వస్తున్న మార్పులను గమనించండి. టెక్నాలజీని ఉపయోగించుకోండి. మీ నైపుణ్యాలను మెరుగుపరచుకోండి. మీరు ఎంత ఎక్కువ నేర్చుకుంటే అంత ఎక్కువ మందిని ప్రభావితం చేయగలరు. గుర్తుపెట్టుకోండి my dear friends, మీరు ఎంత ఎక్కువ నేర్చుకుంటే అంత ఎక్కువ మందిని ప్రభావితం చేయగలరు. మీ ఆలోచనలు, మీ పని, మీ ఆవిష్కరణలు ప్రపంచానికి ఉపయోగపడినప్పుడే మీ పేరు నిలబడుతుంది. మీరు సమాజానికి ఏమి అందిస్తున్నారు అన్నది ముఖ్యం. మీ విజయం కేవలం మీ ఒక్కరికే పరిమితం కాకుండా ఇతరులకు స్ఫూర్తినిచ్చేలా ఉండాలి.
మీరు చేసే పనిలో నిజాయితీ ఉండాలి, క్వాలిటీ ఉండాలి. మీరు మీ పనిని ప్రేమించినప్పుడు అది ప్రపంచానికి కూడా నచ్చుతుంది. గుర్తుపెట్టుకోండి my dear friends, మీరు మీ పనిని ప్రేమించినప్పుడు అది ప్రపంచానికి కూడా నచ్చుతుంది. చివరగా నేను చెప్పదలుచుకున్నది ఒకటే, మీలో ఉన్న శక్తిని నమ్మండి, మీ కలలను తక్కువగా అంచనా వేయకండి, మీ లక్ష్యం పట్ల పట్టుదలతో ఉండండి, అడ్డంకులకు భయపడకండి, నిరంతరం నేర్చుకుంటూ ముందుకు సాగండి. ఈ రోజు నుండే మీ ప్రయాణాన్ని ప్రారంభించండి. మీ ప్రత్యేకతను గుర్తించండి, మీ కలను స్పష్టంగా చూడండి, మీ లక్ష్యం వైపు చిన్న అడుగు వేయండి. రేపటి రోజు మీ పేరు ప్రపంచవ్యాప్తంగా గుర్తించబడుతుంది. ఆ రోజు వచ్చినప్పుడు మీరు వెనక్కి తిరిగి చూసుకొని గర్వపడతారు. మీరందరూ గొప్పగా విజయం సాధించాలని కోరుకుంటూ, ఉన్నత శిఖరాలు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరు ఎదగాలని ఎదిగేలా చేయాలని భగవంతుని వేడుకుంటూ, మీరు అనుకున్నవన్నీ కూడా సాధించాలని కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.